అరంగేట్రంతోనే అదుర్స్, రాగానే రికార్డులు కొల్లగొట్టారు. అన్నయ్యను మించిన చెల్లె అనిపించారు. తొలిసారి ఎన్నికల బరిలో నిలిచి తిరుగులేని ఆధిక్యాన్ని సంపాదించారు. ఆమె దెబ్బకు వైనాడ్ వార్ వన్ సైడ్ అయిపోయింది. పోటీ కొత్తేమో కానీ పోరాటం కాదు అంటారు నిరూపించారు. ఇక తాజా విజయంతో కష్టాల్లో ఉన్న పార్టీకి ఇప్పుడు ఆమె ఆశాదీపంలా కనిపిస్తున్నారు.
Wayanad by election war one side అయింది. వయనాడులో నాలుగు లక్షలకు పైగా మెజారిటీ విజయాన్ని అందుకున్నారు కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ. రాహుల్ రాజీనామాతో వయనాడు ఉప ఎన్నికలో పోటీ చేసి తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగారు ప్రియాంక. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీకి వచ్చిన మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల మెజారిటీని అలవోకగా దాటేశారు. ముందు నుంచి వయనాడు ప్రచారాన్ని ప్రియాంక హోరెత్తించారు. ప్రచారంలో ప్రియాంక చెప్పిన మాటలు వయనాడు ప్రజలను ఆకట్టుకున్నాయి. అందుకే వారు ఆమెను అక్కున చేర్చుకున్నారు. ప్రచారంలో తన మార్కుతో దూసుకెళ్లారు. ఆమె స్థానికేతరురాలు అంటూ ప్రత్యర్థులు చేసిన విమర్శలకు ఘాటుగా బదులిచ్చారు. మహిళ, యువత సమస్యలను ప్రధానంగా ఎత్తిచూపుతూ ఓటర్ల దృష్టిని ఆకర్షించారు ప్రియాంక. ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీ కట్టబెట్టి పార్లమెంటుకు పంపిస్తున్నారు. మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన ప్రియాంక గాంధీ తిరుగులేని విజయాన్ని సాధించారు. రెండు దశాబ్దాల క్రితం రెండు వేల నాలుగులో తొలిసారి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు ప్రియాంక. క్రియాశీల రాజకీయాల్లో ఉండకపోయినా ఆ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తల్లి సోనియా, అన్న రాహుల్ గాంధీ తరపున ప్రచారం చేశారు. ఉత్తరప్రదేశ్లోని కొన్ని చోట్ల ర్యాలీ తీశారు. అయితే ఆమె క్రియాశీల రాజకీయాల్లోకి అడుగుపెట్టింది మాత్రం రెండు వేల పంతొమ్మిదిలోనే. ఆ ఏడాది జనవరిలో ఆమె ఉత్తరప్రదేశ్ తూర్పుకు కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆ తర్వాత సంవత్సరం యూపీకి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర వైఫల్యానికి బాధ్యత వహిస్తూ పార్టీ అధ్యక్ష పదవి నుంచి రాహుల్ గాంధీ తప్పుకున్నారు. ఆ సమయంలో ప్రియాంక ఆ బాధ్యతలు చేపట్టాలని కాంగ్రెస్లో డిమాండ్లు వచ్చాయి. సీనియర్ నేతలు సైతం ప్రియాంక వైపు మొగ్గు చూపారు. దాన్ని ప్రియాంక సింపుల్గా తిరస్కరించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో యూపీ అసెంబ్లీ ఎన్నికల క్యాంపెయిన్ బాధ్యతలు తీసుకున్న ప్రియాంక రాష్ట్రమంతటా తిరిగి ప్రజల దృష్టిని ఆకర్షించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయినప్పటికీ ప్రియాంక ప్రచారం మాత్రం మెప్పించింది. యూపీలో ఓటమి తర్వాత రెండు వేల ఇరవై రెండులో జరిగిన హిమాచల్ ఎన్నికలతో ప్రియాంక యావత్ దేశం దృష్టిని ఆకర్షించారు. ఆ ఎన్నికల్లో తెర వెనుక ఆమె అన్నీ తానై పార్టీని నడిపించి విజయాన్ని అందించారు. అప్పట్నుంచి పార్టీలో కీలక ప్రచారకర్తగా మారిపోయారు ప్రియాంక. ఆ తర్వాత జరిగిన పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ప్రచారాల్లోనూ చురుగ్గా పాల్గొని పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు తల్లి సోనియా ప్రత్యక్ష ఎన్నికల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. దీంతో రాయ్బరేలీ నుంచి ప్రియాంక ప్రత్యక్ష ఎన్నికల అరంగేట్రం చేస్తారని జోరుగా ప్రచారం జరిగింది. అనూహ్యంగా అక్కడి నుంచి రాహుల్ బరిలోకి దిగారు. లోక్సభ ఎన్నికల్లో విస్తృత ప్రచారం కోసమే అప్పట్లో ఆమె పోటీకి దూరంగా ఉన్నారు. సమర్థ ప్రచారకర్త కోసం ఎదురుచూస్తున్న కాంగ్రెస్కు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మోదీకి ధీటుగా సమాధానమివ్వగల బలమైన నేతగా ప్రియాంక మారారు. తన తల్లిలాగే ప్రియాంకకు దృఢ సంకల్పం ఎక్కువ అన్న రాజీవ్ గాంధీ మాటలను ఇప్పుడు ప్రియాంక నిజం చేశారు. తాజా విజయంతో కొన్నేళ్లుగా కష్టాల్లో ఉన్న కాంగ్రెస్కు ఆమిప్పుడు ఆశాదీపంలా కనిపిస్తున్నారు. కాంగ్రెస్లో ప్రియాంక గాంధీ కొత్త జోష్ను తీసుకొస్తారని క్యాడర్ కూడా భావిస్తోంది.